కాంగ్రెస్ రెండేళ్ల పాలనలో రాష్ట్రంలో ఏ వర్గానికి న్యాయం చేశారో చెప్పాలని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి డిమాండ్ చేశారు. కాంగ్రెస్ చెప్పిన మార్పు ఏ రంగంలో వచ్చిందో చెప్పాలన్నారు. సీఎంగా కేసీఆర్ స్థానంలో రేవంత్ రెడ్డి వచ్చారు. గులాబీ జెండా పోయి కాంగ్రెస్ జెండా వచ్చింది తప్ప మరేమీ మారలేదని విమర్శించారు. అయితే రెండేండ్ల విజయోత్సవ పాలన పేరుతో ముఖ్యమంత్రి పర్యటిస్తున్నారని, కాంగ్రెస్ ఇచ్చిన హామీలు ఎన్ని, అమలు చేస్తున్నవి ఎన్ని అని కిషన్ రెడ్డి ప్రశ్నించారు. ఇట్లా మొత్తం మీద నిన్న దీనిపైన కాంగ్రెస్ పరిపాలన పైనే పెట్టినట్టున్నారు. ఏ వర్గానికి న్యాయం చేసిండ్రు, రెండేళ్ళు అయిపోయింది సంబరాలు చేస్తున్నారు కదా అని చెప్పేసి అడుగుతున్నారు భారతీయ జనతా పార్టీ నాయకులు. రెండవ దశలో నాలుగు వందల పదిహేను సర్పంచ్ స్థానాలు ఏకగ్రీవం చేసిరట. ఏది సెకండ్ ఫేజ్లో పద్నా పదిహేడు తారీఖు జరిగే దాంట్లో, పద్నాలుగు తారీఖు జరిగే దాంట్లో ఎనిమిది వేల మూడు వందల నాలుగు వార్డు సభ్యుల పదవులు సైతం మిగిలిన మూడు వేల తొమ్మిది వందల పన్నెండు గ్రామాల్లో సర్పంచ్ బరిలో పదమూడు వేల నూట ఇరవై ఎనిమిది మంది ఉన్నారంట. గ్రామ పంచాయతీ ఎన్నికల రెండో దశ నామినేషన్ల ప్రక్రియ పూర్తయింది. ఈ నెల పద్నాలుగున జరగనున్న ఎన్నికల పోరులో సర్పంచ్, వార్డు సభ్యుల పదవులకు మొత్తం తొంభై ఒక్క వేల రెండు వందల ఎనభై ఆరు మంది అభ్యర్థులు ఎన్నికల బరిలో నిలిచారు. నాలుగు వేల మూడు వందల ముప్పై రెండు పంచాయతీలకు ఎన్నికలు జరగనుండగా అందులో నాలుగు వందల పదిహేను గ్రామ గ్రామాల్లోని సర్పంచ్ పదవులు ఏకగ్రీవం అయినాయంట. సర్పంచ్ పదవులకు <clears throat> nomination వేసిన అభ్యర్థుల్లో శనివారం ఏడు వేల ఐదు వందల ఎనభై నాలుగు మంది అభ్యర్థులు వివిధ కారణాలతో ఉపసంహరించుకున్నారట. ఐదు గ్రామ పంచాయతీల్లో సర్పంచ్ పదవికి నామినేషన్లు దాఖలు కాలేదు. ఐదు గ్రామ పంచాయతీలు మరి అక్కడ రిజర్వేషన్లు ఏమి ఇచ్చి పడారు.